ఒక తల్లి నిద్రపోవడం వల్ల సరిగ్గా మాటలు కూడా రాని ఇద్దరు పసి పిల్లల ప్రాణాలు తన చేతులారా తనే తీసింది. పేరెంట్స్ అందరికీ ప్లీజ్ ఈ వీడియో మీ పిల్లల కోసమే, లాస్ట్ వరకు చూడండి. అసలు ఏమైందంటే రవికుమార్ మల్లేశ్వర్ అని ఇద్దరు దంపతులకి ఇద్దరు పిల్లలు, ఫోర్ ఇయర్స్ బాబు, టూ ఇయర్స్ పాప అనమాట. ఫోర్ ఇయర్స్ బాబు పేరు వచ్చేసి శౌర్య, టూ ఇయర్స్ పాప పేరు వచ్చేసి తేజస్విని. వీళ్ళిద్దరూ అంటే వీళ్ళు ఫ్యామిలీ మొత్తం ప్రతి ఇయర్ సమ్మక్క సారక్క జాతరకైతే వెళ్తారనమాట. ఈసారి కూడా వెళ్దామని అనుకున్నారు. అయితే Warangal లో వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. ఈరోజు అక్కడికి వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ సమ్మక్క సారక్క జాతరకి వెళ్దామని అనుకున్నారు. అయితే ట్రైన్లో జర్నీ చేసినారు. ఎక్కడి నుంచి అంటే సికింద్రాబాద్ నుంచి Warangal వరకు జర్నీ చేసినారు. సీట్స్ మొత్తం ఫుల్ అయిపోయినాయి. అయితే వాళ్ళు ఏం చేసినారంటే ఇద్దరు పేరెంట్స్ నించోనే ఎత్తుకొని ఉన్నారు పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ అయితే ఎత్తుకొని ఉన్నారు మొత్తం జర్నీ మొత్తం. ఇంటికి వెళ్ళేసరికి, ఎక్కడికి Warangal కి వెళ్ళేసరికి మొత్తం టైర్డ్ అయిపోయి ఉన్నారు. తినేసిన తర్వాత పడుకున్నారు. సో పడుకున్న అంటే పిల్లలు వాడు వాళ్ళు పడుకున్నారు సడన్గా, అంటే అనుకోకుండా పడుకున్నారు. కాకపోతే పిల్లలు పడుకోలేరు. పడుకోకపోవడంతో వాళ్ళు ఫోన్లు ఇచ్చేసినారు అనమాట. ఇద్దరు ఫోన్లు ఇచ్చినారు. ఇద్దరికి ఫోన్లు ఇచ్చి వాళ్ళు అనుకోకుండానే పడుకున్నారు. వాళ్ళు కావాలని ఏం పండుకోలేరు, నిద్ర వచ్చింది. మొత్తం టైర్డ్ అయిపోయినారు కదా మార్నింగ్ నుంచి జర్నీ చేసేసరికి నిద్రపోయినారు. అయితే నైన్ ఓ క్లాక్ అట్లా పడుకున్నారు. ఒక వన్ అవర్ తర్వాత చూస్తే, వన్ అవర్ ఆర్ టూ అవర్స్కో తర్వాత చూస్తే ఇద్దరు పిల్లలు లేరు. సరే అని డోర్ ఏమో తెరిచి ఉంది, బయట మొత్తం దోలాడినారు. దోలాడేసరికి చుట్టూ ఇంకోటి చుట్టుపక్కల వాళ్ళందరినీ అడిగినారు. అయితే ఈ మధ్యలో కిడ్నాప్స్ అవుతున్నాయి కదా, అయితే కిడ్నాప్స్ అయ్యేసరికి కిడ్నాప్ చేసిరేమో అని అనుకొని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమన్నారంటే పక్కన వాళ్ళు, అవును అమ్మ అమ్మ అని సౌండ్ అయితే వచ్చింది, కానీ మళ్ళీ తర్వాత రాలేదు, మీ పిల్లలేమో మళ్ళీ అమ్మ అమ్మ అని ఊక్కున్నారేమో అని వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారంట. అయితే ఇక ఎంతసేపటికి దోలాడేసరికి దోలాడినా కూడా దొరుకుతలేరు, మొత్తం చుట్టుపక్కల దోలాడినారు. అయితే వాళ్ళ మమ్మీ ఏం చేసిన అంటే కరుణ ఇది కరుణ మల్లేశ్వరి ఉంది కదా, వాళ్ళ మమ్మీ ఎక్కడ ఉంటుందంటే ఇది సమ్మక్క సారక్క జాతరకి అక్కడ ఒక షాప్ పెట్టుకుంది టెంపరీగా. ఇప్పుడు జాతర ఉంది కాబట్టి అక్కడ జాతరలో షాప్ పెట్టుకుంది. వాళ్ళ అమ్మకి కాల్ చేసి ఈ విషయం అంతా చెప్తే వాళ్ళ మమ్మీ ఏమన్నదంటే, సంపు ఉంది కదా, సంపుకు ఒకసారి మూత పెట్టిందో లో లేదో చూడండి అనేసరికి వీళ్ళు దెబ్బ దెబ్బ పరిగెత్తి అక్కడికి వెళ్ళి చూసేసరికి పాపనేమో పైన తేలుతుంది, కొంచెం తొంగి చూసేసరికి బాబేమో మొత్తం వాటర్ లోపల మునిగిపోయి ఉన్నాడు. అయితే మళ్ళీ బయటికి దెబ్బ దెబ్బ ఆ సిచ్యువేషన్లో ఆ పేరెంట్స్ ఎట్లా ఉంటుంది చెప్పండి. ఆ అసలు తలుచుకుంటేనే నాకైతే ఎట్లానో అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకైతే ఏడుపు వచ్చేసింది. ఇప్పుడు కూడా మీకు చెప్పాలంటే మస్తు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా. కాకపోతే వాళ్ళ మమ్మీకి ఇప్పుడు చెప్ నాకు ఇప్పుడు చెప్పడానికి కూడా మాటలు వస్తలేవు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మన పిల్లలకి చిన్న దెబ్బ తగిలితేనే మనం అసలు తట్టుకోలేము. అలాంటిది అట్లా మునిగిపోయి ఉంటే మనం ఆ సిచ్యువేషన్లో ఎట్లా చూస్తాము. సరేలే అప్పటికప్పుడు గుండెలు బాదుకొని అందరిని పిలిస్తే లోపలికి దిగి పిల్లల్ని తీసేసరికి పాప ఏమో చనిపోయింది, బాబు వచ్చేసి కొన ఊపిరితో ఉంటే హాస్పిటల్ పక్కన ఉన్న హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ట్రీట్మెంట్ చూసుకు చేస్తుంటేనే చనిపోయాడు. సో ఇలాంటి సిచ్యువేషన్ మీ అందరికీ రావద్దని నేను కోరుకుంటున్నాను. చిన్న చిన్న మిస్టేక్సే అంటే కా ఇప్పుడు ఆ తప్పు ఎవరిది అని అనలేము, ఆ తల్లిదండ్రులేమో ఆ తండ్రి అనలేదు ఎవరు అని. కాకపోతే మనము ఎట్లా అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనము ఈజీగా తీసేసుకుంటాం అనమాట, కేర్లెస్గా ఉంటాం. కేర్ఫుల్గా ఉండాలి పిల్లలు ఉన్నప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత ఎట్లా ఈ సిచ్యువేషన్ వింటుంటేనే మనకి ఎట్లా అనిపిస్తుంది కదా. సో ఈ తప్పు ఎవరిది అనలేము, ఆ తల్లిది అనలేము, తండ్రిది అనలేదు. కాకపోతే అంత జర్నీ చేసినారు కదా, ఒక వన్ అవర్ పిల్లలు వండుకునేంతసేపు పేషెన్స్ తెచ్చుకొని పిల్లలు పడుకున్న తర్వాత పండుకుంటే అయిపోయేది, లేదంటే డోర్ గట్టిగా పెట్టి పండుకుంటే అయిపోయేది. సో ఇలాంటి మిస్టేక్స్ మీరు ఎవ్వరు చేయకండి ప్లీజ్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న మిస్టేక్సే ప్రాణాలు తీస్తున్నాయి తెలుసా పిల్లల్ని. అంటే మా చి నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా చూసిన అనమాట, సిక్స్ మంత్స్ పాపకని స్నానం చేపిద్దామని పాప పడు పడుకోబెట్టి హీటర్ పెట్టి బయట వాటర్ తోడుతుందంట. ఆ పాప సడన్గా లేచి హీటర్ మీద వాటర్ పోసే హీటర్ మీద పడిపోయేసరికి ఆ వాటర్ మీద పడి చనిపోయింది అక్కడికక్కడికి. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకండి. చిన్న చిన్న అంటే చాలా చిన్నవి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి, చిన్న చిన్న బాటిల్స్ మూతలు ఉంటాయి. ఆ కాయిన్స్ లోపల పెట్టుకోవడం వల్ల, ఆ మూతలు లోపల పెట్టుకోవడం వల్ల ఆ గొంతులో ఇరికి ఊపిరి ఆగడ ఆడక చనిపోతారు కూడా. సో చాలా ఇప్పుడు మనం ఏదైనా పని చేసినాం అనుకో, ఈ కన్ను ఈ పని మీద ఉండాలి, ఈ కన్ను ఆ పిల్లల మీద ఉండాలి. నేను సీరియస్గా చెప్తున్నా, నా గురించి నేను గొప్పలు చెప్పడం కాదు. నాకు పుట్టి మా బాబుకి ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్, వాడి ఇప్పుడు వరకైనా సరే నా కళ్ళు వాడు ఏ పని చేసినా వాడి మీదనే ఉంటుంది. ఇప్పుడు చిన్నోడి మీదైనా సరే ఇద్దరిని చూసుకుంటా. నేను ఏ పని చేసినా సరే మా హస్బెండ్కి కానీ మా అత్తమ్మకి చెప్పుకుంటూ వాళ్ళు చూసినా పర్లేదు, చూస్తున్నారని తెలిసి కూడా నేను మళ్ళీ చూస్తా. ఎందుకంటే నేను ఎవరిని నమ్మను. మన తల్లికున్న ప్రేమ ఏమంటారు పేషెన్స్ కానీ ఎవ్వరికీ ఉండదు. సో హస్బెండ్ అయినా అత్తమ్మ అయినా మన అమ్మ అయినా సరే ఎవ్వరికి ఎవ్వరి మీద నేనైతే నమ్మను అబ్బా, నా నేనే నమ్ముతా. ఫస్ట్ నా పిల్లల్ని నేనే చూసుకుంటాను. సో ప్లీజ్ మీరు కూడా కేర్లెస్గా ఉండకండి, కేర్ఫుల్గా ఉండండి. ఒక కన్ను అక్కడ పెట్టండి, ఒక కన్ను ఇక్కడ పెట్టండి, ఒక కన్ను పని మీద ఉంటే ఒక కన్ను పిల్లల మీద పెట్టండి. ఇప్పుడు చూడండి ఆ పేరెంట్స్ చూడండి, రవికుమార్ మల్లేశ్వరి, వాళ్ళ బాధ ఎవరైనా తీర్చగలరా చెప్పండి? ఇద్దరు పిల్లలు ఎన్నో ఊహించుకుంటారు వాళ్ళ పిల్లల గురించి. అలాంటి పిల్లలు లేరంటే అసలు వాళ్ళకి ఏమన్నా ఎట్లా బతకగలరా చెప్పండి? ఆ లీఫ్ లైఫ్ లాంగ్ జీర్ణించుకోగలుగుతారా? సో మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అస్సలు చేయకండి ప్లీజ్. చిన్న చిన్నవే అవి, చిన్న చిన్నవే అనిపిస్తుంది మనకు, అసలు అది అయ్యేదాకా మనకు తెలీదు. సో ఇలాంటి కేర్లెస్ పనులు అయితే అస్సలు చేయకండి, కేర్ఫుల్గా ఉండండి. మీరు మంచిగా ఉండండి, మీ పిల్లల్ని మంచిగా ఉండండి, మంచిగా చూసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, పిల్లలు ఉన్న అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో వల్ల కొంచెమన్నా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి కదా, కేర్ఫుల్గా ఉంటారు కదా. So please thank you. మీకు కూడా పిల్లలున్నా లేదా పిల్లలున్న పేరెంట్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. కేర్ఫుల్గా ఉండండి. Thank you.